అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోలను చూడడానికి ఇప్పుడే వీడియోను లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా లింకును షేర్ చేసేయండి. వారు కూడా ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకుంటారు. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని చెప్పి ఉంటుంది, ALL అని. ఆల్ అనే గంటను యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వానికి సంబంధించిన వీడియో వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా talliki vandanam అనే పథకాన్ని తీసుకొచ్చింది. అంటే అమ్మఒడి. గత ప్రభుత్వంలో కూడా ఈ పథకం ఉండేది, అమ్మఒడి అని చెప్పి. అమ్మఒడి పథకం ద్వారా అప్పట్లో ఒక పిల్లాడికి మాత్రమే డబ్బులు ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. కానీ ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అమ్మఒడి పథకాన్ని కాస్త తల్లికి వందనంగా మార్చడం జరిగింది. ఈ తల్లికి వందనం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి డబ్బులు వేయడం జరుగుతూ ఉంది. అంటే గత ఏడాది ఆల్రెడీ గత 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం గత సంవత్సరం జూన్ నెలలో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 65 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక 65 లక్షల మందికి డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ చాలా మందికి డబ్బులు పడలేదు ఈ తల్లికి వందనం తొలి విడత ఇచ్చినప్పుడు. మరి చాలా మందికి డబ్బులు పడకపోవడంతో ఇక్కడ అనేక కారణాలను చూపించడం జరిగింది అనర్హతల కింద. అవన్నిటినీ కూడా ఇవి మాకు లేవని చెప్పి చాలా మంది మహిళలు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరి అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మళ్ళీ కూడా జూలై నెలలో రెండవసారి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను వేయడం జరిగింది. అంటే గత ఏడాది గురించి నేను చెప్తున్నాను. ఈ ఏడాది మళ్ళీ జూన్లో డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఆలోపు ఏం చేయాలనేది మీకు ఇక్కడ తెలియజేస్తాను. మరి అలా గ్రీవెన్స్ పెట్టుకుని క్లియర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా జూలై నెలలో డబ్బులు పడ్డాయి రెండవసారి. మరి జూలై నెలలో రెండవసారి డబ్బులు వేసినా కానీ మళ్ళీ ఏమైందంటే ఇక్కడ డబ్బులు పడలేదు మళ్ళీ కూడా అందులో కూడా. అంటే ఈసారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి వారికి, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి కొత్తగా ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి ఈ తల్లికి వందనం డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇట్లా కారణాల వల్ల కూడా చాలా మందికి జూలైలో రెండవసారి తల్లికి వందనం డబ్బులు ఇచ్చినప్పుడు పడలేదు. మరి అటువంటి వారందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ కూడా ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం డబ్బులు వేయలేదు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక 4,000 కోట్ల రూపాయలు ఇంకా వేయబోతున్నామని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు ఇది వరకే. కానీ ఎప్పుడో ఈ యొక్క విషయాన్ని తెలియజేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడలేదు. ఇది గత సంవత్సరం జరిగినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఈసారి మళ్ళీ కూడా ఇప్పుడు 2026-27 విద్యా సంవత్సరానికి సంబంధించి మళ్ళీ కూడా స్కూళ్ళు ప్రారంభమవుతాయి కాబట్టి ఈ జూన్ నెలలో ఈ విద్యా సంవత్సరంలో మళ్ళీ ఏ తల్లికి కూడా ఇక్కడ ఇబ్బంది రాకూడదు. ప్రతి తల్లి కూడా వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్లో గనక చదివిస్తూ ఉంటే ఆ తల్లులకు ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు కూడా ఇక రెండవ విడత తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒకరికి 13,000 రూపాయల చొప్పున ఒక తల్లికి 5 మంది పిల్లలున్నా 6 మంది పిల్లలున్నా కానీ అందరికీ కూడా డబ్బులైతే వేయబోతూ ఉన్నారు. మరి ఈ రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. అలాగే ఈ పెండింగ్ డబ్బుల విషయం గురించి కనుక మనం మాట్లాడితే దీనిపైన ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. డబ్బులు వేస్తాం వేస్తాం అంటున్నారు కానీ ఇంకా అధికారికంగా ఈ తల్లికి వందనం డబ్బులు ఇస్తామా వేస్తామా వేయమా అని చెప్పి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక రెండో విడతకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి రెండో విడతను మళ్ళీ కూడా ఈ స్కూళ్ళు తెరిచే ముందు వేస్తారు కాబట్టి జూన్ నెలలో ఆ లోపు ఈసారి అంటే గత ఏడాది జరిగినటువంటి తప్పులు ఏ మహిళకు కూడా ఉండకూడదు, ఏ తల్లి కూడా ఇబ్బంది పడకూడదు. ఈసారి చాలా పక్కాగా ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈసారి మహిళల దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉంది ప్రభుత్వం. అంటే ఖచ్చితంగా గతేడాది ఎటువంటి దరఖాస్తుల స్వీకరణ చేయలేదు ప్రభుత్వం. అనుకోకుండా ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేయడం జరిగింది. ఎటువంటి దరఖాస్తులను కూడా స్వీకరించలేదు. ఈసారి అలా కాకుండా అంటే అప్పుడు అలా స్వీకరించకపోవడం వల్ల చాలా మందికి అనర్హత వచ్చిందని, మరి అటువంటి సమస్య ఏది కూడా ఈసారి ఉండకూడదు అని చెప్పే ఉద్దేశంతో ఈ రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించి దరఖాస్తులను స్వీకరించబోతున్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. అంటే ప్రతి తల్లి కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. దీంతో పాటు ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. అలాగే మీ పిల్లలు కూడా ఖచ్చితంగా స్కూలు లేదా కాలేజీకి 75% అటెండెన్స్ ఉండాలి. అంటే ఈ 75 రోజులు అంటే స్కూల్ ఒక 100 రోజుల స్కూల్ జరిగితే అందులో 75 రోజులు మీ పిల్లాడు స్కూలు లేదా కాలేజీకి వెళ్ళి ఉండాలి. ఇలా ఉంటేనే మీకు అర్హత ఉన్నట్టు అనమాట. గత ఏడాది చాలా సమస్యలు వచ్చాయి. ముఖ్యంగా అనర్హతల కింద లెక్క చూసుకుంటే చాలా మంది పిల్లల పేర్లు అర్హుల లిస్టులోనూ రాలేదు, అనర్హుల లిస్టులోనూ రాలేదు. ఇట్లా రాకపోవడానికి కారణం చూస్తే పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ కాకపోవడం స్కూళ్ళల్లో, ఇదొక ప్రధాన కారణం. తర్వాత మనకు తల్లులకు చాలా మందికి ఈకేవైసీ ప్రాబ్లం, అలాగే బ్యాంకు ఖాతా ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం, వీటి వల్ల డబ్బులు పడలేదు. వీటికి అదనంగా 6 రకాల ప్రాబ్లమ్స్, అంటే సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం కారు అలాంటిది ఉండడం, ట్రాక్టర్లు ఆటోలు ఇట్లాంటివి ఉంటే ప్రాబ్లం లేదు, కారు కనుక ఉంటే ప్రాబ్లం అన్నమాట. అలాగే మూడవ చూసుకుంటే మెట్ట 10 ఎకరాలు, మాగాని 3 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, అంటే 13 ఎకరాల కంటే ఎక్కువగా భూమి ఉండడం. ఇక నాలుగోది చూసుకుంటే మనకు ఆదాయపు పన్ను కడుతూ ఉండడం, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉండడం. ఈ విధంగా ఈసారి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లి కూడా లబ్ధి పొందాలని చెప్పేసి ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ను కూడా మనకు ప్రభుత్వం తెరపైకి తీసుకొస్తుంది. మరి గత ఏడాది ఆర్టీఈలో సీటు పిల్లలకు, అంటే రైట్ టు ఎడ్యుకేషన్ అనమాట. ఆర్టీఈ అంటే పేద పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళల్లో అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవడం, అంటే 1వ తరగతిలో అడ్మిషన్ 25% సీట్లను ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా 25% సీట్లను కేటాయించడం జరుగుతుంది ప్రైవేట్ స్కూళ్ళు. ఈ ఆర్టీఈకి అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తించదు. ఇది కూడా తల్లులు గుర్తుపెట్టుకోండి. వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం అనేది ఇవ్వదన్నమాట ఇటువంటి వారందరికీ కూడా. అందుకనే ఈసారి ఈ తల్లికి వందనం రెండో విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు కాబట్టి ఆలోపు ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ దరఖాస్తులను స్వీకరించి దరఖాస్తుల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈసారి తల్లికి వందనం ఈ 13,000 రూపాయలను విడుదల చేస్తారు. గుర్తుపెట్టుకోండి. ఈ ప్రూఫ్స్ అన్నిటిని కూడా రెడీగా పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అంటే రెడీగా ఉంటే మీరు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి, అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈసారి. ఇక పెండింగ్ డబ్బుల విషయానికి వస్తే ఈ పెండింగ్ డబ్బుల పైన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. మరి పెండింగ్ డబ్బులకు సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని, నిర్ణయం తీసుకుని ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇది మనకు ప్రస్తుతానికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మాత్రమే.